తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులందరికీ సాదర వందనములు. ఒక ముఖ్యమైన విషయాన్ని ఈ సందేశం ద్వారా మీ అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. తెలంగాణ ప్రభుత్వం రెండవ వేతన సవరణ సంఘం సెకండ్ పిఆర్సీని 2023 జూలై 1వ తేదీ నుండి అమల్లోకి తీసుకురావాల్సి ఉండగా, ఈరోజు అనగా 2025 జూలై 14వ తేదీకి ఇది ఇంకా అమలు కాలేదు. ఈ రెండేళ్ల కాలంలో సరిగ్గా 24 నెలల 13 రోజులు మనందరం వేతన సవరణ వల్ల కలిగే లాభాలను కోల్పోయాం. పెరిగిన ద్రవ్యోల్బణం, కుటుంబ భారాలు, మెడికల్ ఖర్చులు ఇవన్నీ చూస్తే ఈ పిఆర్సీ ఆలస్యం మామూలు విషయం కాదు. ఇది ఆర్థికంగా పెద్ద నష్టము మరియు మన ఉద్యోగుల గౌరవానికి కొంతవరకు దెబ్బ కూడా. ఈ నేపథ్యంలో రెండవ పిఆర్సీని తక్షణమే అమలు చేసి రావాల్సిన పిఆర్సీ లాభాలు, బకాయిలు చెల్లించేలా ప్రభుత్వాన్ని ఒత్తిడికి లోను చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక్కరికి మాత్రమే సంబంధించినది కాదు, మనందరికీ, ప్రతి ఉద్యోగికి సంబంధించిన విషయం. మన తెలంగాణ ఉద్యమ తీరును గుర్తు చేసుకుందాం. కొట్లాడితే పోయేది బానిస సంఖ్యలు అని నినాదాలు చేసిన మన రాష్ట్రంలో ఇంకోసారి మన హక్కుల కోసం కలిసికట్టుగా నిలబడదాం. పిఆర్సీ సాధన కోసం ఇప్పుడు ఒక్కొక్కరు ముందుకు రావాల్సిన సమయం ఇదే. ఒక్కొక్క జెండా కింద కాకుండా ఉద్యోగుల హక్కుల కోసం ఒక్క గలంతో కదలాలి. అప్పుడు మాత్రమే మనం విజయాన్ని సాధించగలుగుతాం అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ అభ్యర్థిగా ఒక చిరుద్యోగి.